మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఊహించని సంఘటన, అతిపెద్ద బ్యాంక్ అయిన ఎస్బీఐలో భారీ చోరీ. అవును, ఇక్కడ మీరు చూసుకోవచ్చు పోలీసుల్ని కూడా. అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకు భారతీయ స్టేట్ బ్యాంకులో భారీ చోరీ అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచి ఎస్బీఐ బ్యాంకులో భారీ చోరీ జరిగింది. సుమారు ముప్పై లక్షల నగదు, కోటిన్నర విలువ చేసే బంగారం గత రాత్రి అపహరణకు గురైంది. బ్యాంకు వెనుక భాగంలో కిటికీ గ్రిల్స్ను ఇక్కడ గ్రిల్స్ను గ్యాస్ కట్టర్తో తొలగించి దుండగులు బ్యాంకులోకి అయితే చొరబడినట్లు గుర్తించారనమాట. ఉదయాన్నే బ్యాంక్ సిబ్బంది దొంగతనాన్ని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో విషయం తెలుసుకున్న ఎస్పీ సతీష్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ అయితే చేపట్టారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఒక్కసారిగా ఈ సంఘటనతో ఏపీలో ఎస్ బ్యాంకులకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఉలిక్కిపడడం అయితే జరిగింది. ఇంత పెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకులోనే దొంగతనం అయితే జరగడంతో, దోపిడీ జరగడంతో ఒకసారిగా అయితే షాక్ అయితే తిన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.